ఇక ఏపీలోని ఏడు మండలాల పాపం బీఆర్ఎస్ బీజేపీదే. ఏపీలోకి ఏడు మండలాల పాపం, వాటి కోసం పోరాటం చేస్తానన్న కేసీఆర్ పదేళ్ళు పట్టించుకోలేదు. డిప్యూటీ సీఎం బల్ భట్టి సాబ్ చెప్పినటువంటి మాటలు. బీఆర్ఎస్ నేతలు ఇకనైనా దీక్షలు చేయాలి, పెండింగ్ సమస్యలపైన రేవంత్ చంద్రబాబు భేటీ. ఊర్ని రుణమాఫీపై త్వరలోనే జీవో, అసెంబ్లీలో చర్చించాకే రైతు భరోసా అమలు చేస్తామని వెల్లడి. అయితే దీని కథ చెప్తాను. తెలంగాణకు చెందిన ఏడు మండలాలను ఏపీలో కలిపిన పాపం బీఆర్ఎస్ బీజేపీదేనని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. విభజన విభజన చట్టంలో ఏడు మండలాల ప్రస్తావనే లేదు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్డినెన్స్తో ఏడు మండలాలను ఏపీలో కలిపారు. బీఆర్ఎస్ బీజేపీ నిర్వాహకం వల్లే ఆనాడు మండలాలు ఏడు మండలాలు ఏపీలో విలీనమయ్యాయి. వాటిని తిరిగి తెలంగాణలో కలిపేందుకు పోరాటం చేస్తానని అసెంబ్లీలో చెప్పిన కేసీఆర్ పదేళ్లు పట్టించుకోలేదు. ఇకనైనా మండలాల కోసం బీఆర్ఎస్ నేతలంతా దీక్షలు చేయాలని సూచించారు. గత పదేళ్లలో కేసీఆర్ చేసిన తప్పులే ఆయనను వెంటాడుతున్నాయని అన్నారు. రాబోయే పదిహేను ఏళ్లు తామే అధికారంలో ఉంటామని కేసీఆర్ చెప్పేవన్నీ కల్లిబొల్లి కబుర్లే, కారు సారు పదహారు అని చెప్పిన వాళ్ళు సున్నా వచ్చిన విషయం మర్చిపోవద్దు అని చెప్పేసి భట్టి విక్రమార్క సాబ్ చెప్పిండు. అయితే భగీరథపై చెప్పిందంతా బోగసేనా? ఇరవై మూడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు గ్రామాలకు గాను ఒక వెయ్యి ఒక వంద యాభై ఆరు గ్రామాలకే నీళ్ళిస్తున్నారా? ఇంటింటికి నీళ్ళిచ్చామని గత ప్రభుత్వం చెప్పిందంతా వట్టిదేనా? అధికారులను ప్రశ్నించిన భట్టి సీఎం, డిప్యూటీ సీఎం సాబ్. అయితే ఇది నాకు తెలిసి ఇది ఎక్కడ అంటే భద్రాచలం, భద్రాచలంకి సంబంధించినటువంటి వార్త ఇది.
భద్రాచలం
ఎందుకంటే భద్రాచలం దగ్గర ఏడు ముంపు అక్కడ ఏడు మండలాలు ఏవైతున్నాయో ఆంధ్రప్రదేశ్ బార్డర్ కాబట్టి అక్కడ అలా కలిపిర్రు.
కమ్ ఇచ్చారు
అలా కలిపినప్పుడు నిజంగా ఇది తప్పు చేసిర్రు ఇక్కడ, చాలా పెద్ద తప్పు ఇది.
అంటే ఫస్ట్లో. అవును, ఫస్ట్లో ఆ టెంపుల్ కూడా అటు పోయి పంపించారు, తర్వాత కొట్లాడితే వచ్చింది.
టెంపుల్ కూడా పంపిరా భద్రాచలము ఎవన్ ఇక నేను తిడితేనేమో తిట్టినంట.
ఇంకోటి
భద్రాచలము తెలంగాణ రాష్ట్రంది. భద్రాచలము అక్కడ ఉన్న ఏడు ఏవైతే మండలాలు ఉన్నాయో అవన్నీ అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చెప్పారు, సార్ ఈ పక్కనున్నాం మేము తెలంగాణ వాళ్ళం సార్, మేము ఇది సార్ అని. కాకపోతే కొంచెం యాస ఏంటంటే అక్కడ మాట్లాడేసరికి వాళ్ళది కొంచెం
యా కృష్ణా జిల్లాకు ఆనుకొని ఉంటుంది కాబట్టి యా
యాస, కొంచెం యాస భాష అటు పోతుంది. కానీ అదంతా తెలంగాణ నాయన బార్డరు, దాన్ని నాశనం పట్టించు నిజంగానే ఈ వార్త అయితే.
ఈ వార్త ఏంటంటే ఎవరు ఎవరెవరు వీళ్ళిద్దరు బీజేపీ బీఆర్ఎస్ ఇద్దరు రెండే కలిసి మోసం చేసినాయి.
కేసీఆర్ ఎస్ ఎస్
వాస్తవానికి కూడా కాంగ్రెస్ దాంట్లో లేదు, దాంట్లో లేదు.
అవును, అందుకే చెప్తున్నా కదా, దీక్షలు చేయరు, చేపించుకో నీకు దమ్ముంటే.
అప్పుడు అప్పుడు కేసీఆర్ కూడా అన్నాడు, ఇది వా యాస మన దగ్గర లేదు, అంతా ఇక వదిలేసేద్దామని చెప్పాడు ఆయన అంతర్గతంగా. కానీ ఇప్పుడు అంటానికి నైతికత లేదు.
లేదు, అడక నీకు లేదు,
ఇది చేసిన ముమ్మాటికి బీఆర్ఎస్ బీజేపీ రెండు చేసినాయి.
అంతే.
ఈ విషయం మాత్రం మోసమే చేసినాయి. ఎందుకంటే మనకు ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు అడ్డ వస్తుందనే ఉద్దేశంతో చేసింది ఇది.
కరెక్ట్ అన్నా?